హాయ్ ఫ్రెండ్స్, ఈ తాత పేరు ఆ, బక్కయ్య. అమ్మవారి మాల మీద ఉండి స్వామి. ఆ, మా అమ్మమ్మ తాత పెళ్ళప్పుడు ఈ స్వామి చూసిండంట. మా అమ్మమ్మ తాతని ఆ రోజులలోనే పూల పల్లకిలో ఊరేగించిరంట. ఇంకో ఆ తాత చెప్తాడు, వినండి, చెప్పు.
ఇప్పుడు వీళ్ళ అమ్మ తల్లి సైదమ్మని పూల పల్లకిల, సత్తయ్యని సైదమ్మని పూల పల్లకిల ఊరేగింపు చేసిన.
ఉమ్.
మూడు గంటలు నా ఐదు గంటల సేపు ఊరేగింపు చేసిన.
అంతేకాదు, ఈ ఈ స్వామి భజనలు వేసుకుంటూ మరి ఊరేగింపు చేసిరంట.
భజనలు వేసుకుంటా, భజనలు వేసుకుంటా, సాధనాలు పట్టుకుంటా ఐదు గంటల సేపు ఊరేగింపు చేసి ఆటిపాలకు తోలిచ్చిన.
మా అమ్మమ్మ పెళ్ళి అంత ఘనంగా జరిగింది.
ఆ రోజుల్లో, ఎప్పుడు ఇప్పుడు కాదు, డెబ్బై డెబ్బై మూడుల పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల
వెనకటి రోజుల్లో డెబ్బై మూడుల. ఆ, అలాగే ఈ స్వామిది నోముల గ్రామస్తుడు.
పంతొమ్మిది వందల
ఆ, అమ్మవారి దుర్గమ్మ గుడి కట్టుతుండు. దుర్గమ్మ గుడి పూర్తి కావస్తుంది, అయిపోయింది.
అయిపోయింది పూర్తి. అమ్మ కూర్చునేదే ఆలస్యం
అమ్మవ అమ్మవారిని నిలబెట్టాలనే కోరికతోటి నా దగ్గరకు వచ్చిండు.
వచ్చింది.
అంతా సంతోషంగా మంచి మనసుతోటి మనస్ఫూర్తిగా అంతా మంచి జరగాలని కోరుకుంటూ
ఉండ ఉండాలని వచ్చింది.
నేను కూడా అమ్మవారికి ఏదో ఒకటి చూపిస్తా, మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సరే.
Okay okay friends, bye.